వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల అరవై తొమ్మిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల అరవై తొమ్మిది శ్రీ సత్యం మందపాటి గారి కథ నాన్నగారి భుజం వింటారు. ఈ కథ ఫాదర్స్ డే సందర్భంగా వినిపిస్తున్న కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత సత్యం మందపాటి గారు ఇంజనీరింగ్ పట్టభద్రులు. త్రివేండ్రంలోని విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్లో పదేళ్ల పాటు పదవీ బాధ్యతలు నిర్వహించారు. ఒక సెమీ కండక్టర్ కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఆపరేషన్స్గా కూడా సేవలందించారు. అమెరికాలోని టెక్సాస్లో స్థిరపడ్డారు. వారి వృత్తి ఇంజనీరింగ్ అయితే ప్రవృత్తి సాహిత్యం. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుంచి అనేక కథలు, నవలలు, కవితలు, నాటికలు, వ్యాసాలు, శీర్షికలు వారి కలం నుండి వెలువడ్డాయి. వారు కొన్ని గీతాలు కూడా రచించారు. వారు రచించిన గీతాలు వాసురావు గారి సంగీత దర్శకత్వంలో ఎస్పి బాలు, శైలజ గారు ఆలపించగా సీడీగా వెలువడడం తనకెంతో ఇష్టమైన విషయం అంటారు సత్యం మందపాటి. వారు రచించిన అమెరికా బేతాళుడి కథలు మొట్టమొదటి అమెరికా తెలుగు డయాస్పోరా కథల పుస్తకం. సత్యం గారు రచించిన బృందావనం లఘు చిత్రంగా రూపొందింది. ఇటీవలే వారి నవల ఎక్కవలసిన రైలు డయాస్పోరా కథల పోటీలో బహుమతిని గెలుచుకుంది. వారి సాహిత్యంపై ఇద్దరు పూర్తిగాను మరో ఇద్దరు పాక్షికంగానూ పీహెచ్డీ చేశారు. మరొకరు వారి నవల నిజమే కల అయితే పై ఎంఫిల్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వంగూరి ఫౌండేషన్ అమెరికా వారి జీవన సాఫల్య పురస్కారం సత్యం గారిని వరించింది. Chaitanya Bharathi, Vamsi International, Sapna, Siri Foundation, Vamsi Cultural Trust, Friendship Foundation of India, TANA, ATA, TAMA, Tantex, tax, Sirikona మొదలైన సంస్థల నుండి అనేక పురస్కారాలు, ప్రశంసలు వారు అందుకున్నారు. ఐదు దశాబ్దాలకు పైగా వారి రచనలు భారతదేశంలోనే కాక వివిధ దేశాల్లోని పత్రికల్లో ప్రచురింపబడుతున్నాయి. వారి కథ ఇప్పుడు విందాం.
ఆ ఫోన్ కాల్ వచ్చినప్పటి నుండి నాకిక నిద్ర పట్టలేదు. ఇక్కడ అక్కడ ఇలాంటి కబుర్లు వింటున్నా చూస్తున్నా అలా జరుగుతున్న ప్రతిసారి మనసు వికలమైపోతోంది. ఎందుకిలా జరుగుతున్నది అనే ప్రశ్న నన్నెప్పుడూ వేధిస్తూనే ఉంటుంది. ఆ రాత్రి కూడా అంతే. రెండు గంటల క్రితం నాకు భారతదేశం నుంచి వాట్సాప్లో ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ నెంబరు నా మిత్రుల లిస్టులో లేదు. అయినా కొందరు అభిమానుల దగ్గర నుంచి అప్పుడప్పుడు అలానే వస్తూ ఉంటాయి కనుక ఆలోచిస్తూనే ఫోన్ తీసుకున్నాను. నేనండి గోపీనాథ్ని. ఏ ఏ గోపీనాథ్ నాకు గుర్తు రావడం లేదు అన్నాను. దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం మిమ్మల్ని మీ ఊళ్ళోనే తెలుగు సాహిత్య సదస్సులో కలిశాను. ప్రొఫెసర్ గోపీనాథ్ని. ఇక్కడే కాలేజీలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేసి విశ్రాంత జీవనంలో ఉన్నాను. నా జ్ఞాపకాల త్రవ్వకాల్లో నుంచి ఇంకా ఆ పేరు బయటికి రావడం లేదు. కొంచెం ఆగి అన్నాను, నన్ను మన్నించాలి, నాకు గుర్తు రావడం లేదు. ఇప్పుడు నాకు వయసు వచ్చింది కదా మరి అన్నాను చిన్నగా నవ్వుతూ. అప్పుడు మా అబ్బాయి మీ ఊళ్ళోనే ఉద్యోగం చేస్తుండేవాడు. ఇప్పుడు అక్కడ ఇమడలేక వెనక్కి తిరిగి భారతదేశానికి వచ్చేశాడనుకోండి. మీ తెలుగు సాహిత్య సదస్సుకు వచ్చినప్పుడు కలిశాను. మీ కథలు చదివాక మీ అభిమానిగా మారిపోయాను. ఇప్పుడే ఎవరో చదవమని మీ పుస్తకం ఇస్తే మీరు వ్రాసిన బృందావనం కథ చదివాను. అది నాలాంటి వారి గురించే వ్రాసారేమో అనిపించింది. అందుకే పిలుస్తున్నాను అన్నాడు గోపీనాథ్. అదేమిటి, ఆ కథ ఎందరో తల్లిదండ్రుల్ని లేదా ముఖ్యంగా తల్లినో తండ్రినో కొడుకు మోసం చేసి వారి ఆస్తంతా స్వాహా చేసి ఆ వృద్ధుల్ని బృందావనం నగరంలో ఏమీ చెప్పకుండా ఒంటరిగా నిస్సహాయంగా వదిలేసి వెళ్ళిపోవడం గురించి కదా. కానీ మీరు చక్కగా ప్రొఫెసర్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారంటున్నారు అన్నాను. జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా వ్రాసిన ఆ కథ మరోసారి ఇంకెవరికీ జరగకూడదని మనసులో అనుకుంటూ. ఒక్క క్షణం ఆగి అన్నాడు గోపీనాథ్. ఎందుకో నా కథ మీతో చెప్పుకోవాలనిపించింది. మీరేమీ అనుకోరు కదా? మీకు ఐదు నిమిషాల సమయం ఉందా అన్నాడాయన. అయ్యో పర్వాలేదు, నాతో చెబితే మీ మనసు తేలికపడుతుంది అనిపిస్తే చెప్పండి అన్నాను. నా ఒక్కగానొక్క కొడుకు ఇక్కడే ఏమీ చదువు చెప్పని ఒక కార్పొరేట్ కాలేజీలో చదువుకుని అమెరికాలో ఎలాగో ఉద్యోగం సంపాదించుకున్నాడు. అక్కడ ఏ ఉద్యోగంలోనూ నిలబడలేక వీసా రద్దయిపోయి వెనక్కి వచ్చేశాడు. ఇక్కడ వాడికి తగిన ఉద్యోగం ఏమీ దొరకలేదు. అప్పటికే నేను రిటైర్ అయిపోయాను. నేను హైదరాబాదులో ఏనాడో కట్టుకున్న ఇల్లు ఎంతో విలువ చేస్తుందని, దాన్ని అలా వదిలేయకుండా అపార్ట్మెంట్లుగా మారిస్తే కొన్ని కోట్లు వస్తాయని ఒకటే గోల చేసి నన్ను మా ఆవిడని ఒక చిన్న అపార్ట్మెంట్కి మార్చాడు. అంతటితో ఊరుకోక నేను ఈ వయసులో వీళ్ళందరి చుట్టూ తిరిగి ఆ పనులు చేయించుకోలేనని ఇల్లు తన పేర వ్రాయించుకున్నాడు. కానీ నేను నా భార్య సొంత కొడుకే మమ్మల్ని మోసం చేస్తాడనుకోలేదు. మాకు మొండి చేయి చూపించాడు. అది తట్టుకోలేక నా భార్య మంచాన పడింది. ఇక మరి లేవనే లేదు. అలాగే వెళ్ళి. ఆయన ఒక్క క్షణం ఆగాడు. ఆవేదనాపూరితమైన గొంతు తెలుస్తూనే ఉంది. నేను మాట్లాడలేదు. ఆయన కొంచెం ధైర్యం పుంజుకునేదాకా ఆగాను. గోపీనాథ్ చెప్పసాగాడు. నాది పెన్షన్ లేని ఉద్యోగం. నేను రిటైర్మెంట్ కోసం దాచుకున్న డబ్బంతా మా ఆవిడ హాస్పిటల్ బిల్లులకి, రకరకాల పరీక్షలకి, మందులకి ఖర్చయిపోయింది. అపార్ట్మెంట్ అద్దె కట్టలేదని నన్ను రోడ్డెక్కించారు. తన అవసరానికి మాత్రమే నన్ను కలిసే మా అబ్బాయి ఆ అపార్ట్మెంట్లు కడతానన్న కాంట్రాక్టరు ఇబ్బందులు పెడుతున్నాడని నన్ను తను ఇక చూడలేనని చెప్పాడు. ఇక్కడికి దగ్గరలోనే ఒక ఆశ్రమంలో నాకు కాస్త చోటు దొరికింది. వారడిగిన చిన్న చిన్న పనులు చేస్తూ ఆశ్రమం జమా ఖర్చులు లెక్కలు రాసిపెడుతూ వారి రుణం తీర్చుకుంటున్నాను. పైనుంచి కబురెప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ రోజులు గడుపుతున్నాను. అయ్యో అలా అనకండి, మీలాంటి వారికి ఎంత కష్టం వచ్చింది. నేనేమైనా అంటున్న నా మాటలకు అడ్డం వస్తూ ఆయన అన్నాడు. అదేమి కాదండి, నాకు ఏది ప్రాప్తమో అది చాలు. అదే నన్ను ఇంకా నడిపిస్తున్నది. ఎందుకో మీకు చెప్పాలనిపించింది, అంతకన్నా ఏమీ లేదు అన్నాడు ప్రొఫెసర్ గోపీనాథ్. ఆయన అన్ని కష్టాల్లో ఉండి కూడా ఏమీ ఆశించకుండా అలా చెబుతుంటే ధన సహాయం ఏమైనా కావాలేమో అని ఆయన్నే అడిగాను. మీకేదైనా సహాయం కావాలంటే అడగండి, నా యథాశక్తి. నా మాటలకు అడ్డం వస్తూ అన్నాడు. ఏమీ అవసరం లేదండి, ఆ మాట అన్నారు చాలు, అదే పదివేలు అని ఇంకో రెండు నిమిషాలు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు గోపీనాథ్. కానీ ఆయన మాటలు నన్నింకా వెంటాడుతూనే ఉన్నాయి. నన్ను ఎత్తుకుని మోసిన మా నాన్నగారు గుర్తుకు వచ్చారు. నేను తప్పటడుగులు వేస్తూ ఈ భూప్రపంచంలో నడవటానికి ప్రయత్నిస్తుంటే తన చిటికెన వేలు అందించి నేను క్రింద పడకుండా చేతులు అడ్డం పెట్టి నా క్షేమం చూసుకున్న మా నాన్నగారు గుర్తుకు వచ్చారు. నాకు చదువు చెప్పించి, సంస్కారం నేర్పించి నన్నొక సంపూర్ణ వ్యక్తిగా తయారు చేసిన మా నాన్నగారు గుర్తుకు వచ్చారు. ఆయన వృద్ధాప్యంలో నడుస్తూ క్రింద పడబోతుంటే ఆయన చెయ్యి పట్టుకుని మేము నడిపించిన రోజులు గుర్తుకు వచ్చాయి. ఆయన చనిపోయాక కుటుంబ బాధ్యతలు మర్చిపోకుండా తమ్ముళ్ళని చదివించి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళని నిలబెట్టిన తర్వాత నేను ఉద్యోగరీత్యా అమెరికాకు వచ్చి అప్పుడే చిన్న చిన్న అడుగులు వేస్తూ నడవటం నేర్చుకుంటున్న మా అబ్బాయికి నా వేలు అందించి క్రింద పడకుండా చేతులు అడ్డం పెట్టిన రోజులు గుర్తుకు వచ్చాయి.
ఇది ఏ ఊళ్ళోనైనా, ఏ దేశంలోనైనా, ఏ సంస్కృతిలోనైనా సహజంగా జరిగేదే. మరి ఇప్పుడు ఇలాంటి మోసాలు ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయి? డబ్బు మీద ఆశ అని చెప్పుకోవటం సులభమే, కానీ ఆ సమాధానాన్ని ఒప్పుకోవడానికి నా మనస్సు ఎందుకో ఒప్పుకోవడం లేదు. కొన్నేళ్ల క్రితమే ఉద్యోగంలో నుంచి రిటైర్ అయిపోయాను కనుక ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసి తీరిగ్గా కూర్చుని అలవాటు ప్రకారం ఏదో తెలుగు పుస్తకం చదువుకుంటున్నాను. కానీ నా మనసు దాని మీదకు పోవటానికి నిరాకరిస్తున్నది. అప్పుడే ఫోన్ మ్రోగింది. మిత్రుడు వినయ్. గురువుగారు, నేను వినయ్ని, మీరింట్లోనే ఉన్నారా అడిగాడు. అవును, ఇంట్లోనే ఉన్నాను, వస్తావా అడిగాను. ఇండియా షాపులో బంగినపల్లి మామిడి పళ్ళు ఉన్నాయి, మీకు కావాలంటే ఒక కేసు తెస్తాను, మీ ఇంటి వైపే వస్తున్నాను. వద్దులే, అసలే డయాబెటిక్ని, వనజ కూడా అవి తినడం తగ్గించింది. డజను పళ్ళు మేమేం చేసుకుంటాం అన్నాను. నేను డజను పళ్ళ కేసు కొన్నాను, మీకు రెండో మూడో ఇస్తానండి, వస్తున్నాను. వినయ్ ముప్పై ఏళ్ల కుర్రాడు. ఈ మధ్యనే పెళ్లి కూడా చేసుకున్నాడు. రెండేళ్లయిందేమో ఒక సాహిత్య సభలో కలిసి తను మొట్టమొదటిసారిగా ఒక కథ వ్రాశానని నా అభిప్రాయం కావాలని అడిగాడు. మొదటి కథే అయినా మానవ సంబంధాల గురించి ఎంతో బాగా వ్రాశాడు. అదే చెప్పాను. తర్వాత ఆ ప్రోత్సాహంతోనే ఇంకో ఐదారు కథలు వ్రాశాడు. అన్నీ గొప్ప కథలే. మా పెరటిలోనే ఉన్న గొప్ప యువ రచయిత అతను. నాకు బాగా దగ్గరయ్యాడు. తల్లి చనిపోతే తండ్రిని అమెరికాకు తీసుకువచ్చి తన దగ్గరే ఉంచుకుని ఆయనకి ఏ ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నాడు. ఇతని నాన్నగారు కూడా నా వయసు వాడే కనుక మాకు వాళ్ళందరూ ఇంకా దగ్గరయ్యారు. ఈ మధ్యనే ఇండియాలో ఏదో సేవా సంస్థ మొదలు పెడుతున్నాడని కూడా వినయ్ చెప్పాడు. ఇంకొక అరగంటలో వచ్చాడు వినయ్. గురువుగారు గురువుగారు అంటూ ఏవేవో చెప్పేస్తున్నాడు. నా మనసులోనే ఇంకా తారాడుతున్న గోపీనాథ కథ అతనితో చెప్పాలనిపించి చెప్పాను. అవును గురువుగారు, ఇటువంటి కేసులు ఈ మధ్య ఎన్నో వింటున్నాం. అందరూ అనను, కానీ చాలామంది పిల్లలకి ధన సంపాదనే లక్ష్యంగా మారిపోయి తమని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులని ఆ పెద్ద వయసులో విస్మరిస్తున్నారు. ఎందుకంటారు? ఎందుకంటారు? మన సాంస్కృతిక విలువలు, సంస్కారం మటుమాయమైపోయాయంటారా? అవన్నీ నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం చెప్పగలను. మా రోజుల్లో స్కూళ్లల్లో ఇటు చదువు టీచర్లు నేర్పించేవాళ్ళు, అటు సాంఘిక ధర్మం, మానవత్వపు విలువలు, సంస్కారం పెద్దలు నేర్పించేవాళ్ళు. ఇప్పుడు చదువే ఒక వ్యాపారం అయిపోయాక కుటుంబ వ్యవస్థ కూడా వ్యాపారపరంగానే మారిపోయిందని నా అభిప్రాయం. మీకు కొన్ని నెలల క్రితం ఫోన్లో చెప్పాను, నేను ఒక నాన్ ప్రాఫిట్ సంస్థని ఇక్కడ, దానికి అనుబంధంగా భారతదేశంలోనూ ప్రారంభిస్తున్నాను.
ఎక్కువగా భర్తలను కోల్పోయిన వృద్ధ స్త్రీలను తమకు జన్మనిచ్చిన స్వంత తల్లి అని కూడా చూడకుండా ఆస్తంతా తమ పేర వ్రాయించుకుని ఏ దిక్కు లేకుండా వదిలేస్తున్నారని మీ కథలో వ్రాశారు. అది అక్షరాలా జరుగుతున్న సత్యం. అలాంటి వారికి ఉపాధి కల్పించడమే లక్ష్యంగా పెట్టుకుని వారికి ఒక ఆశ్రమంలా కట్టించి అక్కడ ఉంచి వారిని ఆదుకోవాలని మా సంస్థ ఉద్దేశం. ఇప్పుడే మొదలు పెడుతున్నాము. మీలాంటి వారి ఆశీస్సులతో ఈ సంస్థ మొదలవుతుందని మా ఆశ అన్నాడు. తప్పకుండా. నేను రిటైర్ అయిపోయాను కనుక పెద్ద మొత్తం ఇవ్వలేకపోయినా నాకు చేతనైనంత సహాయం యథాశక్తి నేను చేస్తాను అన్నాను అతని వైపు ఆప్యాయంగా చూస్తూ. ఇది జరిగిన మూడు నాలుగు రోజులకి నాకు ప్రొఫెసర్ గోపీనాథ్ నుండి మళ్ళీ ఫోన్ కాల్ వచ్చింది. వెంటనే తీసుకున్నాను. గోపీనాథ్ గారు ఎలా ఉన్నారు అడిగాను. ఇంకా ఉన్నాను. పోయిన వారం మీతో మాట్లాడిన మర్నాడే ఇక్కడ ఆశ్రమంలో మొక్కలకు నీళ్లు పోస్తూ కళ్ళు తిరిగి క్రింద పడిపోయాను. వెంటనే అంబులెన్స్ని పిలిచి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడ అన్ని పరీక్షలు చేసి వెంటనే హార్ట్ బైపాస్ ఆపరేషన్ చేయాలని కొన్ని లక్షల రూపాయలు అవుతుందని చెప్పారు. మా అబ్బాయిని పిలిచి చెప్పాను. ఆ అనుకున్న బిల్డింగ్ కాంట్రాక్టర్ డబ్బులు ఎగ్గొట్టాడని, తన దగ్గర ఇప్పుడు ఏమీ లేదని, తెలిసిన వాళ్ళను అడిగి చూద్దామని అన్నాడు. ఈ పరిస్థితిలో ఏం చేయాలో తెలియడం లేదు. నాకు ఒక్క నిమిషం ఏం మాట్లాడాలో తెలియలేదు. కొంచెం తేరుకుని, అయ్యో ఆ రోజున బాగానే ఉన్నారే, ఇంతలోనే. అవునులేండి, గుండె జబ్బులు క్యాన్సరు ఎప్పుడొస్తాయో కూడా తెలియదు. ఒక్కొక్కప్పుడు కొంచెం ముదిరేదాకా సిమ్టమ్స్ కూడా కనిపించవు. నేను ఎంతో కొంత పంపిస్తాను, ఎంతో ఇప్పుడు చెప్పలేను. నా అకౌంట్ బ్యాలెన్సులు ఖర్చులు చూసుకుని చెబుతాను, సరేనా అన్నాను. సారీ సార్, మీకు ట్రబుల్ ఇస్తున్నాను, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. ఆయన గొంతులో కొంచెం ముఖమాటం, కొంత ఆవేదన తెలుస్తూనే ఉన్నది. అవును మరి, ఒక పెద్ద కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేసిన బాధ్యతాయుతమైన వ్యక్తి మరి ఇలా అడగటానికి ఇబ్బంది పడడు. తర్వాత వనజతో జరిగిందంతా చెప్పాను. నువ్వెప్పుడూ ఇంతే, మనుషుల్ని పూర్తిగా నమ్ముతావు. ఆయన నిన్ను ఏనాడో కలిశానన్నాడు కానీ నీకు ఆయన ఎవరో గుర్తులేదు, తెలియదు. నువ్వు ముందు చెప్పినప్పుడే అనుకున్నాను డబ్బులు అడుగుతాడని. అప్పుడు కాదు కానీ ఇప్పుడు అడిగాడు. కొన్ని లక్షలు. ఉద్యోగంలో నుంచి రిటైర్ అయిన వాడివి, ఎక్కడి నుంచి తెస్తావు? ఈ మధ్య ఇలాంటివి ఎన్నో వింటున్నాం. మనకు తెలిసిన పేర్లతో ఫోన్ చేసి ఆపరేషన్లకు చాలా అవుతుంది, ధన సహాయం చేయమని అడిగేవాళ్ళు. లండన్లో ఎవడో పర్సు కొట్టేశాడు కనుక కొన్ని వేల డాలర్లు వెంటనే పంపమని అడిగేవాళ్ళు. నైజీరియాలో మీ తాతయ్య తన వీలునామాలో నీ పేరు రాశాడు కనుక నీ బ్యాంకు సమాచారం పంపిస్తే ఆ డబ్బులు జమ చేస్తామని ఈమెయిల్ పంపించేవాళ్ళు. ఇలా ఎన్నో మోసాలు, స్కాములు జరుగుతున్నాయని నీకు తెలుసు. వాళ్ళని ఎలా నమ్ముతావు? సూటిగా అడిగింది వనజ.
అది కాదు వనజ, పాపం ఆయన నిజంగా అన్ని కష్టాల్లో ఉంటే ఏదో కాస్త సహాయం చేసే మానవత్వం కూడా లేకపోతే ఎలా? ఒకవేళ ఆయన చెప్పేదే నిజమైతే మనం సరైన సహాయం అవసరమైన సమయానికి అందించకపోతే ఆయన ఏమైపోతాడో ఒక్కసారి ఆలోచించు అన్నాను. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. స్టవ్ మీద కూర మాడిపోతోంది, నేను వెళ్ళాలి అంటూ హడావిడిగా వంటింట్లోకి వెళ్ళిపోయింది వనజ. నాకు తెలుసు ఇలాంటి స్కాములు ఎన్ని ఎలా జరుగుతున్నాయో, కానీ ఆ ప్రొఫెసర్ గారు చెప్పింది నిజమే అయితే నా వల్ల ఒక నిండు ప్రాణం పోవటం నాకు ఇష్టం లేదు. మనిషిగా పుట్టినందుకు మనిషిగా బ్రతుకుతూ సాటి మనిషికి సహాయం చేయకపోతే ఎలా? నా ఆలోచనలు ఎటూ తేలకపోగా హఠాత్తుగా మళ్ళీ వినయ్ గుర్తుకొచ్చాడు. నా సమస్య ఏమిటో చెప్పాను. అవును గురువుగారు, ఆంటీ చెప్పినట్టు ఎక్కడ చూసినా ఇలాంటి మోసాలు ఎన్నో జరుగుతున్నాయి. చిన్నప్పుడు విన్న అదుగో పులి కథలోలా ఇలాంటి యథార్థ గాథలు జరుగుతుంటే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేక మనం పట్టించుకోకపోవచ్చు. అలాంటప్పుడు ఎందరో మంచి వాళ్లకు సహాయం అందక ప్రాణాలే పోవచ్చు. మరేం చేద్దామంటారు అడిగాడు వినయ్. చిన్నగా నవ్వి, నీకు ఫోన్ చేసింది అందుకేగా అన్నాను. వినయ్ ఒక్క క్షణం ఆలోచించి అన్నాడు, గురువుగారు నాకు ఆయన పేరు, అడ్రస్సు, ఫోన్ నంబరు, ఇతర వివరాలన్నీ ఇవ్వండి. మేము ప్రారంభిస్తున్న నాన్ ప్రాఫిట్ సంస్థకి నాకు ఇండియాలో ఇద్దరు పార్ట్నర్లున్నారు, భాస్కర్, వేణు. ఇలాంటి విషయాల్లో నిజానిజాలు కనుక్కుని నిజంగా అవసరమైన వారికి సహాయం చేద్దామనే మా ఉద్దేశం కూడా. ఇలాంటివి కనుక్కోవడంలో మా భాస్కర్ చాలా గట్టివాడు. డిటెక్టివ్ నవలలు తెగ చదివేవాడులండి, అతనికి చెబుతాను. వెంటనే అన్ని వివరాలు వినయ్కిచ్చాను. ఎంత త్వరగా కనుక్కుంటే అంత మంచిది అని చెప్పాను. వినయ్ నవ్వాడు. అలాగే గురూజీ, వీలైనంత త్వరలో చెబుతాను. ఆ చెప్పడం మర్చిపోయాను, మా నాన్నగారు నా దగ్గరే ఇక్కడ ఉంటున్నారని మీకు తెలుసు కదా. ఆయనకి ఇలాంటి ఒక సహాయ సంస్థ పెట్టాలని ఉందని చెప్పాను. మాకు భారతదేశంలో మా ఊళ్ళో ఒక పెద్ద ఇల్లు ఉంది. అమ్మితే చాలా వస్తుంది కూడాను. అది అమ్మటం నాన్నగారికి ఇష్టం లేదు. మా అమ్మ చనిపోయాక నాన్నగారు ఇక్కడికి వచ్చేశాక ఖాళీగా ఉంది. మా నాన్నగారు ఏమన్నారో తెలుసా? ఆ ఇంటినే ఒక వృద్ధాశ్రమంగా మార్చి ఇలా పిల్లలు అశ్రద్ధ చేసిన తల్లిదండ్రులకు వసతి గృహంగా చేయమన్నారు. వినయ్ ఆ మాటలు తన తండ్రి గురించి ఎంతో గర్వంగా చెబుతున్నట్టు అనిపించింది నాకు. అది ఆయన సంస్కారం వినయ్, అదే సంస్కారం నీకు అబ్బింది అన్నాను. తర్వాత రెండు రోజుల్లో వినయ్ వచ్చాడు మా ఇంటికి. గురువుగారు, ఇందాకే మా భాస్కర్ ఇండియా నుంచి ఫోన్ చేశాడు. నేను చెప్పబోయేది మీకు వింతగా ఉండొచ్చు. అదేమిటి, ఏం జరిగింది చెప్పు అన్నాను.
భాస్కర్ అక్కడ ఆశ్రమానికి వెళ్ళి అన్ని విషయాలు కనుక్కున్నాడట. మీ ప్రొఫెసర్ గోపీనాథ్తో కూడా మాట్లాడాడుట. ఆయన ఆరోగ్యంగా ఎంతో బాగున్నారుట కూడాను. మరి ఒంట్లో బాగాలేదని ధన సహాయం కావాలని ఎందుకు చెప్పాడు ఆ పెద్ద మనిషి? నాకు కొంచెం కోపం వచ్చింది. నా పక్కనే కూర్చున్న వనజ నా వైపు చూసి నవ్వింది. ఆయన తప్పేమీ లేదు. ఆయన ఎంతో నిజాయితీ ఉన్న పెద్ద మనిషి. ఆయన కొడుకు ఆశ్రమానికి వచ్చి ఆయన ఫోన్కి ఏదో రిపేర్ చేయాల్సి వస్తే తను బాగు చేయిస్తానని తీసుకువెళ్ళాట. మిమ్మల్నే కాక ఆయనకు తెలిసిన కొందరితో కూడా ఆయనకు ఒంట్లో బాగోలేదని సహాయం కావాలని అడిగింది ఆయన కాదు, ఆయన్ని మోసం చేసి రోడ్డెక్కించిన ఆయన పుత్రరత్నం. మీకు గోపీనాథ్ గొంతుతో ఎక్కువ పరిచయం లేదు కనుక మీరు అతని గొంతు గుర్తుపట్టలేదు. ఇంకా నయం, మీరు డబ్బులు పంపించలేదు అన్నాడు వినయ్. ఆయన కొడుకు ఇంత దుర్మార్గుడా? అసంకల్పితంగా నా నోట వచ్చాయి ఆ మాటలు. వెంటనే తేరుకుని అన్నాడు, వినయ్, నీకు అతనికి ఎంత తేడా ఉందో చూసావా అన్నాను. వినయ్ ఒక్క క్షణం ఆగన్నాడు. గురువుగారు, మొన్న నేను మా నాన్నగారు ఇండియాలో మా ఇంటిని వృద్ధాశ్రమంగా మార్చమన్నారు అంటే అది ఆయన సంస్కారమని, అది ఆయన దగ్గర నుంచే నాకు వచ్చిందని అన్నారు మీరు. ఏ మనిషికైనా మనిషిగా బ్రతకాలంటే చదువు సంస్కారం ఉండాలంటాం కదా. చదువు స్కూల్లో చదువుకుంటే వచ్చే సర్టిఫికెట్టు తిండి బట్ట గూడు కొనుక్కోవడానికి డబ్బులు సంపాదించి పెడుతుంది. కానీ సంస్కారం ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి, మన గురువుల దగ్గర నుంచి, చదివే పుస్తకాల నుంచి వస్తుంది అని మీరే నాకు ఇంతకుముందు చెప్పారు. అది అక్షరాల నిజం. ఆ సంస్కారం నాకు మా ఇంట్లోని పెద్దల నుంచే వచ్చింది. ఇప్పుడు ఆలోచిస్తుంటే అర్థమైంది. నాకు పది పన్నెండేళ్లప్పుడు మేము తిరుపతి వెళ్ళాం. దైవ దర్శనానికి పెద్ద లైన్లు, ఒక్కటే తొక్కిసలాట. పిల్లలే కాక ఆడవాళ్లు కూడా ఆ గుంపులో నలిగిపోతున్నారు. నేను ఆ జన సందోహంలో ఇరుక్కుపోయి అరుస్తుంటే మా నాన్నగారు నన్ను తన భుజాల మీద ఎక్కించుకుని నా బరువుని మోస్తూ ఆ తొక్కిసలాటలో నాకు ఏమీ అవ్వకుండా జాగ్రత్తగా తీసుకువెళ్ళి దైవదర్శనం చేయించారు. ఆయన అలా చేయకపోతే ఈరోజు నేను ఎలా ఉండేవాడినో. నేను నాన్నగారి భుజాల మీద ఎక్కి దేవుడిని చూస్తున్నాననుకున్నానే గాని నేను ఆ దేవుడి భుజాల మీదే క్షేమంగా కూర్చుని ఉన్నానని అప్పుడు నాకు అర్థం కాలేదు అన్నాడు వినయ్. అతని కళ్ళల్లో నీళ్లు మెరుస్తున్నాయి. వనజ వినయ్ దగ్గరికి వచ్చి అతని భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా నిమిరింది.
ఓ నాన్న నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల అరవై తొమ్మిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల అరవై తొమ్మిది శ్రీ సత్యం మందపాటి గారి కథ నాన్నగారి భుజం విన్నారు. ఈ కథ ఫాదర్స్ డే సందర్భంగా వినిపించిన కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.